ఈరోజు కేజీకి పది మాత్రమే తూగే రొయ్యలు ఒక నాలుగు తీసుకొచ్చాను. ఆ నాలుగు తీసుకొచ్చి రోస్ట్ చేయాలని చెప్పేసి ప్లాన్ చేశాను. ఇది రొయ్య మన కెమెరాలో కొంచెం చిన్నదిగా కనిపిస్తుంది, బట్ పెద్ద రొయ్య ఇది. నేను అనుకోవటం ఈ స్కాంబి రొయ్యలు కాలువ రొయ్యలు కానీ ఉన్నట్టున్నాయి, నాకైతే కరెక్ట్గా తెలీదు. టైగర్ అయితే పైన చార్లు ఉంటాయి. సో ఈ రొయ్యని రెండు రకాలు ఒలుచుకోవచ్చు మనం.
ఓకేనా?
తలకాయ దుంచి పక్కన పడేయచ్చు, లేకపోతే తలకాయను కూడా యూస్ చేసుకోవచ్చు.
పడుతుందా?
ఇప్పుడు నేను తలకాయతో కూడా ఒలిచే ప్రయత్నం చేస్తున్నాను. అది కొంచెం బాగానే ఉంది, సక్సెస్ఫుల్గానే రొయ్య పొడుగ్గా వస్తుంది.
కట్ చేసి
తలకాయ దుంచి రెండు రొయ్యలు, తలకాయలతో పాటు రెండు రొయ్యలు ఇలా చేసాము. ఈ కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఉప్పు, ధనియాల పొడి, కారపొడి, పసుపు తీసుకున్నాను, నిమ్మచెక్క ఒకటి. అంటే రా మె రా మెథడ్లో చేయాలని అనమాట. సో ఇవన్నీ కలిపేసుకొని ఆ రొయ్యల్ని రెడీ చేసిన రొయ్యల్ని ఒకటిలో పొల్లాడిచ్చేసాము. ఆ నిమ్మకాయ పిండుకున్న తర్వాత పొల్లాడిచ్చేసి ఈ విధంగా చేసేసాం.
బా తినడం ప్రధానం కాదు నాకు.
ఇక్కడ ఏం ఫ్రిడ్జ్లో గిజ్జులో ఏం పెట్టలేదు, డైరెక్ట్గా వేసేయడమే అనమాట.
ఈ వీడియోలో ఏముందో మనకు తెలియదు కదా.
పెనం పెట్టేసి అందులో ఆయిల్ వేసేసి ఈ రొయ్యలన్నీ వేసేసాము.
ఆ, చాలు చాలు, ఎక్కువ
ఈ నాలుగు రొయ్యలు ఈ నాలుగు రొయ్యలు వేసేసి అవి కొంచెం రౌండ్గా తిరిగేదాకా, అంటే పెనం కాగేదాకా వెయిట్ చేసాము.
బా సబ్బు తీసి అవతల పెట్టా.
వెయిట్ చేసిన తర్వాత అవి పెనం మీద వేసేసాము. పెనం మీద వేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తూ వచ్చాము. అన్నీ ఒకసారి వేస్తే మళ్ళీ ఒక్కోసారి ఆయిల్ కొంచెం వైలెంట్గా ఉంటుందని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఈ విధంగా పెట్టేసాము. ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఇంక నిదానంగా వేపుకుంటూ కొంచెం ఉడికాయి అని నిర్ధారించుకునేదాకా అట్లా. అంటే రొయ్య ఎప్పుడు కూడా ఉడికింది అని నిర్ధారించుకోవాలంటే షేప్ వచ్చేసి స్ట్రైట్గా ఉండే షేప్ నుంచి రౌండ్ షేప్కి వస్తుంది. అది సెగ తగులుతానే చూడండి, అవి రౌండ్ షేప్కి వస్తూ ఉన్నాయి. సో ఈ రౌండ్ షేపు ఇంకెంతకంటే రాదు అని ఇన్సూర్ చేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే బాగా వేయించుకోవాలంటే కొంచెం తిప్పుకుంటా వేయించుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి ఇలా చేసుకొని నీట్గా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత అంటే ఈ ప్రాసెస్ అనేది కొంచెం టైం పడుతుంది అనమాట. ఇది రొయ్యలు వేగేదానికి, ఈ వేగేదాకా మనము ఇది యాక్చువల్గా అయితే జనరల్గా మనం మామూలుగా పల్లెల్లో మేము పాతకాలం పెద్దోళ్ళు ఉన్నప్పుడు మేము ఎప్పుడన్నా రొయ్యలు వేయించి పెట్టమంటే ఈ పద్ధతిలో వేయించి పెట్టేవాళ్ళు. అక్కడ ఓపెన్ కిచెన్స్ ఉంటాయి పల్లెల్లో, అందరికీ తెలిసిందే. సో బయట వంట చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఈ టౌన్లలో చేసుకునేటప్పుడు కిచెన్స్ కంజెస్టెడ్గా ఉంటాయి కాబట్టి మనం తలుపులన్నీ తీసి పెట్టేసుకొని చేసుకుంటేనే బెటర్. ఇది అప్పటికి కొంచెం మనకు కారపొడి అవన్నీ ఉంటాయి కాబట్టి దాంట్లో వాటికి సంబంధించిన కారు అనేది మనకు వస్తూ ఉంటుంది. ఇది మొత్తానికి ఈ విధంగా రొయ్యలు నెమ్మదిగా అవి సిమ్లో పెట్టి వేయించాలి, లేకపోతే పైన ఏమో మాడిపోతాయి, లోపల సరిగా ఉడకవు. సిమ్లో పెట్టినప్పుడు ఏమవుద్దంటే నెమ్మదిగా రొయ్యల్లో ఉండే వాటర్ కంటెంట్ అంతా నెమ్మదిగా బయట రావడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా చాలా ఓపికగా నెమ్మదిగా వేయించుకోవాలి. సో అంటే కొంచెం మేము చూసేవాళ్ళకి కూడా కొంచెం బోర్ కొట్టుద్ది, ఎందుకంటే ఇంత లెంగ్త్ వీడియోలో మనం చెప్పడానికి కూడా ఏం పెద్ద లేదనమాట. సో అందువల్ల మనం కొంచెం బోర్ ఫీల్ అయినా కొంచెం అబ్జర్వ్ చేసుకుంటూ చూసుకుంటూ ఉండడం అనేది బెటరు. అంటే ఇది షార్ట్ వీడియోలో కూడా పెడతాను నేను, ఒక లాంగ్ వీడియో పెట్టేస్తాము, తర్వాత షార్ట్ వీడియోస్ పెట్టుకుందాం పెడదాంలే అనేసి ఇలా చేసాము అనమాట. ఇది మొత్తానికి మొత్తం ప్రాసెస్కి లేట్ అయ్యేది వచ్చేసి ఈ రోస్ట్ చేయడమే. ఎందుకంటే ఈ రొయ్య రౌండ్ తిరిగేదాకా మనకు కొంచెం రౌండ్గా వచ్చేదాకా మనకు ఈ రొయ్య ఉడికిందని మనకు నమ్మకం లేదనమాట. ఇప్పుడు చూసినట్టయితే కొంచెం అర్ధచంద్రాకారంలో ఉన్నాయి. ఇంకా కొంతసేపు ఉడికితే ఆ వాటర్ బయట వచ్చేసి బాగా పూర్తిగా ఒక షేప్కి వస్తాయని చేస్తూ ఉన్నాము. సో బాగా నెమ్మదిగా ఇట్లా రోస్ట్ చేసుకుంటూ ఉండాలి. సో this long process. ఇక్కడ మనం చేసేది కూడా ఏం లేదనమాట, ఈ వేయించుకోవడమే పని. ఇంకా ఇంకా ఉప్పు కారాలన్నీ కూడా బాగానే అప్లై చేసాం కాబట్టి ఇంకేం దీనికి గార్నిషింగ్ గీర్నిషింగ్ కూడా ఏం చేస్తాం, గార్నిషింగ్ అవి అవి చేసినా కూడా పరిస్థితి అట్లా ఉంటుంది. పక్కనే ఒక అరిటాకు చూడండి, ఇప్పుడు ఒక రౌండ్ షేప్కి వచ్చినట్టు మనకు అనిపిస్తుంది కదా.
సరే సరే.
ఇది కొంచెం కట్ చేశారులేండి వీడియో. ఈ రౌండ్ షేప్కి వచ్చినప్పుడు మనం ఈ రొయ్యల్ని తీసి ఇక్కడ పెట్టేసుకోవాలి. ఎగ్జాక్ట్ రౌండ్ షేప్ అయితే రాలా, తలకాయ తోక అతుక్కుంటాయి ఎగ్జాక్ట్ రౌండ్ షేప్ అంటే. ఆ విధంగా ఒక రెండు రొయ్యలు, ఒక రొయ్యకి మాత్రమే అట్లా వచ్చింది. బట్ బాగా ఇవి రోస్ట్ అయిపోయినాయి, లోపల కూడా కొంచెం బాగానే ఉడికినట్టు మనకు అనిపిస్తుంది, ఎందుకంటే సిమ్లో పెట్టాం కాబట్టి. అయినా ఇది అరిటాకు మీద వేసుకున్నాము. ఈ అరిటాకు అనేది వీలైనంత వరకు అవకాశం ఉన్నప్పుడల్లా మనం వాడుకోవడం మేలు, అది వెజ్కైనా నాన్ వెజ్కైనా ఏ మీల్స్కైనా కూడా. ఎందుకంటే అందులో కొంచెం మంచి యాంటీ క్యాన్సర్ ఏజెంట్స్ ఉంటాయి అరిటాకులో. అందుకనే పెద్దోళ్ళ కాలంలో పెద్ద క్యాన్సర్ వచ్చేది కాదు, వాళ్ళు అవకాశం ఉన్నప్పుడల్లా అరిటాకులో ఇవి వాడేవాళ్ళు కాబట్టి. సో ఈ గ్రీనరీ వల్ల సో ఇది మనం పట్టుకొని చూసి ఉడికిందని నిర్ధారించాలి.